నేను మీ Allihussain అడ్వకేట్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. కొత్తగా ఏర్పడిన చట్టం సిక్స్టీ నైన్ ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి ఒక అమ్మాయిని వివాహం చేసుకుంటాను అని ఆ అమ్మాయిని లోబర్చుకొని సెక్సువల్గా ఆ అమ్మాయిని యూజ్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయిని వివాహం చేసుకోకుండా అతను తప్పించుకుంటే ఆ అమ్మాయి పోలీసు వారిని ఆశ్రయించి కొత్తగా ఏర్పడిన చట్టం బిఎన్ఎస్ సిక్స్టీ నైన్ అరవై తొమ్మిది ప్రకారం ఎఫ్ఐఆర్ అయితే పోలీసు వారు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ వ్యక్తి బెయిల్ మీద బయటికి వచ్చిన తర్వాత కోర్టులో కేసు విచారణ జరుగుతుంది. ఈ విచారణ కూడా కేవలము రెండు సంవత్సరాల వ్యవధిలోనే పూర్తవుతుంది. ఇందులో గనక శిక్ష ఖరారు అయితే ఖచ్చితంగా ఆ అబ్బాయి ఆ అమ్మాయిని యూజ్ చేసుకున్నాడు అని చెప్పి ఎవిడెన్స్ ప్రకారం కనుక ఖరారు అయితే ఆ వ్యక్తికి మినిమం పది సంవత్సరాల జీవిత ఖైదు పడే అవకాశం ఉంది. నాకు ముఖ్యంగా యువత కావచ్చు, లేదంటే వివాహం కాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వివాహం కాని వ్యక్తులు కావచ్చు, చాలా వరకు మేము చూస్తున్న కేసులు లేదంటే మా కొలీగ్స్కి ఏవైనా కేసులు వస్తున్నప్పుడు, మా అదర్ అడ్వకేట్స్కి ఏదైనా కేసులు వస్తే అక్కడ ఉన్న మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఒక అమ్మాయికి వివాహం అయి ఉంటుంది. ఒక అమ్మాయికి వివాహం అయిన తర్వాత కూడా ఒక అన్మ్యారీడ్ పర్సన్తో పరిచయం ఏర్పడి ఆ అమ్మాయి భర్తని పిల్లల్ని వదిలేసి ఆ అబ్బాయితో వెళ్ళిపోవడం, ఆ అబ్బాయికి మ్యారీడ్ అవ్వలేదు కాబట్టి ఆ అమ్మాయితో ఒక four years or five years six years వరకు ఈ కలిసి సహజీవనం చేయడం, తర్వాత ఆ అమ్మాయిని ఏదో కారణం చూసి వదిలేయడం, ఇలాంటివి మన యొక్క సమాజంలో చాలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ పెళ్లి కాని యువత ఎవరైతే ఉన్నారో ఈ పెళ్లి కాని యువత గుర్తించుకోవాల్సింది ఏంటి అంటే, మీ క్షణిక సుఖం కోసము మీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. యువతకి భవిష్యత్తు చాలా ఉంది. యువత భారతదేశానికి చాలా అవసరం. మీరు ఎంతసేపు ఉన్నా కూడా మీ కాన్సన్ట్రేషన్, మీ ఫోకస్ అనేది మీ స్టడీ మీద ఉండాలి, మీ డెవలప్మెంట్ మీద ఉండాలి. మీరు చేసే పని వల్ల మన యొక్క దేశం ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుంది, దేశాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోవాలి, ప్రపంచంలో మన దేశము వన్ ఆఫ్ the బెస్ట్గా ఉండాలి అని చెప్పి ఆలోచించాలి తప్ప ఇలాంటి కార్యక్రమాలలోకి పాల్గొని మీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని చెప్పి నా వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను.